ఏమండి ఈవేళ ప్రపంచవ్యాప్తంగా మరి కన్నప్ప సినిమా రిలీజ్ అయింది కదండి. మరి ఎంతమంది చూసారు ఈ కన్నప్ప సినిమా? మీరు ఎంతమంది చూసారో, చూస్తే ఒకవేళ మీ అభిప్రాయం ఏంటి అన్నది మన కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఎందువల్లంటే మా గొడవ నీకెందుకురా బాబు, ముందు నువ్వు చూసావా లేదా చెప్తే మీరు అడుగుతున్నారు కదా. నేను చూశాను, అయితే నేను చూశాను కానీ ఈ కథ అంతా చెప్పి మీ బుర్ర నేను తినలేను. కానీ సినిమా అయితే బాగుంది బాగోలేదు అని నేను ఒక ముక్కలో తేల్చలేను. ప్లస్లో మైనస్లో మీకు చెప్తాను ఈ సినిమా గురించి. ముందుగా మనం ప్లస్ల గురించి మాట్లాడుకుంటే, ఇందులో ఈ సినిమాలో న్యూజిలాండ్ అందాలను చక్కగా చిత్రీకరించారండి. గతంలో చాలా సినిమాలు న్యూజిలాండ్లో తీశారు సాంగ్స్ మట్టికి, కానీ ఈ సినిమాలో ఉన్నటువంటి విజువల్స్ ఉన్నాయి చూసారా, న్యూజిలాండ్లో తీసిన విజువల్స్ చాలా అద్భుతం, అదొక ప్లస్. రెండు, ఈ Mukesh Kumar Goud director, cinema director Mukesh Kumar Singh నిజంగా చాలా అద్భుతమైన డైరెక్టర్. అంటే ఒక ప్రేక్షకుడు భక్తి పరవశంలో మునిగి తేలిగిపోనాకి కావాల్సినటువంటి సబ్జెక్ట్ ఆయన దగ్గర కనపడింది, అతని డైరెక్షన్లో కనపడింది. చాలా గొప్పగా దర్శకత్వం చేశాడు అతను. స్టోరీ పాద్దే, స్టోరీ చాలా ల్యాగ్ స్టోరీ ఇది. భక్త కన్నప్ప అంతకంటే ఏం కాదు, శివుడికి పరమ భక్తుడు ఈ కన్నప్ప. గతంలో కృష్ణరాజు గారిది వచ్చిన సినిమా ఇదే. అయితే ఆ స్టోరీలో జరిగిన యథార్థంగా చూసుకుంటే చాలా చాలా ల్యాగీగా చాలా స్లోగా ఉంటుంది. దాన్ని స్టోరీని మార్చలేదు, కానీ ఆ స్క్రీన్ ప్లే కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇక రెండోది, ఇందులో వాడినటువంటి తారాగణం. మరి బహుశా మరి మంచు విష్ణు గారు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అని మరి ఇతని మాట కాదనలేదో, లేకపోతే మోహన్ బాబు గారికి భయపడి కాదనలేదో తెలియదు. కానీ మరి ఓ పక్కన మోహన్ లాల్, ఓ పక్కన అక్షయ్ కుమార్, ఓ పక్కన కాజల్ అగ్రవాల్, వీళ్లతో పాటు ఎవరు ఊహించిన విధంగా మరి పాన్ ఇండియా స్టార్ మన ప్రభాస్, వీళ్ళు ఆ సినిమాకు ఒప్పుకొని ఆ ఒప్పుకున్న సినిమాలో జీవం పోయటం ఆ సినిమాకు ఒక పెద్ద ప్లస్. వీళ్లతో పాటు తండ్రి కొడుకులు మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు.
అని నిజంగా ఈ పెద్ద తారాగణం ఎవరి పాత్రను వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయారు, చాలా అద్భుతంగా చేశారు. నిజంగా ఇందులో నేను మీకు టు బి ఫ్రాంక్, మోహన్ బాబు గారి సినిమాలు చాలా చూశాను నేను. మంచు విష్ణు గారి సినిమా ఇదే చూడటం, ఇది టికెట్ కొనుక్కుని. మిగతా సినిమాలన్నీ ఆయన ఏదో అప్పుడప్పుడు టీవీలో వస్తుంటే ఏదో చూశాను, కానీ సగం చూసి సగం కట్టేయటమే. టికెట్ కొనుక్కుని చూసిన సినిమా ఇది అంటే ఇది ఒకటే. కాకపోతే విష్ణు గారి నటన అద్భుతం అండి. శివుడు భక్తుడుగా చాలా అద్భుతంగా నటించాడు. ఫస్ట్ హాఫ్ కాస్త బోర్ అనిపించింది cinema, second half super. Prabhas enter అయ్యాక అసలు ఇంకా అసలు మతిపోయింది. అయితే లాస్ట్ 1 అవరు manchu vishnu అతని నటన, అతని ఎమోషనల్ ఫీలింగ్స్, శివుడికి దాసోహం అయిపోయినాడు భక్తుడు ఎలా చేస్తాడు ఆ విధంగా ఇతను ఆ శివభక్తి బాగా మరి వంట పట్టించుకున్నాడు, మరి ఏంటో తెలియదు కానీ అద్భుతంగా నటించాడు, చాలా గొప్పగా నటించాడు. ఇంకా రెండోది సినిమాకి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దడదడలాడిపోయింది, చాలా గొప్పగా తీశాడు. సో ఇవి ప్లస్లు అండి. ఇక మైనస్లోకి వెళ్దాం. ఈ మైనస్లోకి వెళ్తే ఆ మైనస్లో చూసుకుంటే చాలా ట్రోల్స్ జరిగాయి. అందులో నేను కూడా ఆ మైనస్ని గమనిస్తూ ఉన్నాను. ఈ సినిమా ఆడదని ఫిక్స్ అయిపోయాను. ఎందువల్లంటే ఈ మైనస్లు ఏంటంటే ఈ సినిమా కోసం చాలా ట్రోల్స్ జరుగుతూనే ఉన్నాయి. ప్రమోషన్స్ చాలా గట్టిగా చేశాడు మోహన్ బాబు గారు. గతంలో ఏ సినిమా కూడా చేయలేదు ఈ సినిమాకి చేసినట్టు ప్రమోషన్. న్యూజిలాండ్లో 7,000 ఎకరాలు కొన్నాం అని చెప్పేసి ఏదేదో చెప్పడం, తర్వాత ఆ దుట్టు తీసి సరదాగా జోక్ చేసేవంటాం, ఇలా రకరకాల చిత్ర విచిత్రమైన ప్రమోషన్స్ ఆయన చేస్తూ ఉంటే ప్రతి ప్రమోషన్ వెనక కూడా ట్రోల్ అలా కంటిన్యూ అవుతూనే ఉంది ఇతని పాపం. అప్పుడు అనుకున్నాను ఈ సినిమా ఆడదేమో అని చెప్పేసి. దీనికి తోడు పెద్ద మైనస్ ఏంటంటే మంచు విష్ణు గారు మరి అది అలవాటు చేసుకోవాలి. ఆయన్ని యాంకర్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ సినిమా గురించి ఎక్కువగా ముందే చెప్పేయటం, టికెట్స్ నిన్న ఒక యాంకర్ ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏమంటాడంటే సినిమాకి టికెట్లు దొరకట్లేదు, నాకు కూడా టికెట్ దొరకలేదు అన్నాడు. నేను థియేటర్కి ఫోన్ చేస్తే నాకు కూడా టికెట్ లేదన్నాడు. అంటే అది చాలామంది అది చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. సో ఇవన్నీ మైనస్. అంటే వాళ్ళు ప్రమోషన్ చేసినా కానీ వాళ్ళ కెమెరా ముందుకు వచ్చేసరికి రకరకాల మాటలు మాట్లాడతారు. ఈ మంచు అండ్ ఫ్యామిలీ వీళ్ళకున్న అలవాటే కదా, ఒదిగి ఉండరు, తగ్గి ఉండరు.
ఎక్కువగా మాట్లాడతారు, ప్రతిదీ కూడా ఎక్కువగా ఊహించేసుకుంటారు. సో అదంతా మైనస్. సో ఈ మైనస్లో సినిమా కొట్టుకుపోద్దేమో, దెబ్బ అయిపోద్దేమో అనుకున్నాను. కానీ సినిమాలో కాస్త కూస్తో స్టఫ్ ఉంది. డైరెక్టర్లో, మ్యూజిక్ డైరెక్టర్లో, అందులో యాక్ట్ చేసినటువంటి తారాగణంలో కూడా వాళ్ళు నిజంగా అంటే వాళ్ళ స్టఫ్ లేదని కదా, స్టఫ్ ఉంది, ఉన్న స్టఫ్ని వాళ్ళు ఉపయోగించారు కాబట్టి సినిమా అయితే ఓకే, చూడొచ్చు. సినిమా హిట్టే, సినిమా హిట్టే, not a average, above average కాదు. సినిమా అయితే హిట్ అని నేనైతే ఒక సగటు ప్రేక్షకుడుగా, నేను మెగా అభిమాని అండి, నేనేమి మా మంచి ఫ్యామిలీ అభిమాని గట్రా కాదు. నేను చెప్తున్నాను కదా, విష్ణు గారిది ఫస్ట్ సినిమా చూడటం బాగుంది. శివుడు భక్తుడు, శివుడిని ప్రేమించేవాడు, లేకపోతే ఆధ్యాత్మికతని కోరుకునే వ్యక్తులు నాకులాగా సినిమా ఒకసారి అయితే చూడొచ్చు. Thank you.